praja pilupu news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మిర్జాగూడ ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ బీజాపూర్ హైవేపై తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఆర్టీసీ బస్సును వేగంగా వచ్చిన టిప్పర్ లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పలువురు ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. బస్సులో డెబ్బై మంది ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం. ప్రమాదం కారణంగా చేవెళ్ల వికారాబాద్ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.
సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, ఆర్టీసీ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన వారిని తక్షణమే చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనపై రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదం జరిగిన తీరును, క్షతగాత్రుల ప్రస్తుత పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. జిల్లా కలెక్టర్, పోలీసు అధికారులు, వైద్య శాఖ ఉన్నతాధికారులను వెంటనే అప్రమత్తం చేశారు. మంత్రి శ్రీధర్ బాబు సహాయక చర్యలపై మార్గనిర్దేశం చేస్తూ ఉన్నతాధికారులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని రక్షణ చర్యలను స్వయంగా పర్యవేక్షించాలని ఆదేశించారు. క్షతగాత్రులకు చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో అత్యుత్తమ వైద్యం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఈ అంశంపై సంబంధిత విభాగాల అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి పరిస్థితిని సమీక్షించారు. గాయపడిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి భరోసా కల్పించారు. క్షతగాత్రుల కుటుంబాలకు పూర్తి సమాచారం అందించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ఈ సీట్లలో ఉన్న వాళ్ళకి మొత్తం మూసుకోపోయిన
అక్కడికి వెళ్ళి
మా వాళ్ళకి ఇచ్చిన.
అదే అమ్మ, ఎంతమంది ఎంతమంది ఇది ఉంటే వీళ్ళకి కళ్ళు కనిపిస్తలేవు. జేసీబీ వచ్చి లాగితే ఛాన్స్ ఛాన్స్ ఎంతమంది ఉన్నారు వీళ్ళని.
నుంచి వస్తారు?
నేను దారుణం చేస్తాను.
ఆ, ఏమైంది? మీకేమైనా ఐడియా ఉందా? గుర్తుందా?
కా లారీ వచ్చి బస్సును గుద్దింది.
ఓకే. మీ మీరు ఏడ కూర్చుని, ముందల్లా వెనకనా?
ముందల ఉన్నా, ఇంజిన్ పైన ఉన్నా.
ఓకే. ఆ, ఆ. చాలా దెబ్బలు తాకినాయా?
బస్సులు ఎంతమంది ఉన్నారమ్మా? ఫుల్ ఉన్నదా, సగం ఉన్నదా?
ఫుల్ ఉంది.
ఫుల్ ఉందా?
ఎన్ని గంటలప్పుడు అమ్మా?
ఇప్పుడేనా నెక్స్ట్
ఎవరికన్నా చాలా ప్రమాదం జరిగిందా?
ప్రమాదం ఉందని ఇంకా మంది ఉండరు అందులో.
ఓకే, సరే.
ఇట్లా దాని మీద పడ్డ ఇది చేయలేవు అసలు, నడుములో అసలు పడ్డదన్న.
Okay okay.
ఖానాపూర్ గేట్ బస్సులో ఫుల్ ఉండేనా బస్సు?
ఏమొచ్చి గుద్దింది?
టిప్పర్, పెద్దపాయాల అది కంకర టిప్పర్ ఉంటుంది కదా, పెద్దది.
ఆ, ఆ.
అది ఆర్టీసీ బస్సు ఉంది.
ఆర్టీసీ బస్సునా? ఎంతమంది చనిపోయారు? ఏమన్నా ఉందా?
అన్నా, రివర్స్ అట్లా పోదు.
తొమ్మిది, పది.
ఒకసారి ఫోటో తీసుకోమను.